వేదం చెప్పింది, తన్ మన ఇత్యుపాసీత మానవాన్ భవతి. అయితే దీన్ని ఇంకొంచెం మనుషులం కదా, ఈవేళ ఉన్న స్థాయి కంటే రేపు కొంచెం పైకి వెళ్ళాలని అనుకుంటామా అనుకోమా? ఈవేళ మనం పది రూపాయలు సంపాదిస్తున్నాం అనుకోండి, రేపు కూడా పది రూపాయలే సంపాదించాలనుకుంటామా? రేపు ఇరవై రూపాయలు సంపాదించాలనుకుంటాం. మరి ఓ ఏడాది అయిన తర్వాత రెండు వందల రూపాయలు సంపాదించాలనుకుంటాం. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతూ ఉంటుంది కదా. ఇదివరకు మన ఊళ్ళో గట్టిగా రెండు వందల రూపాయలు జేబులో ఉంటే నెల గడిచిపోయేదండి. ఇప్పుడు రెండు వందల రూపాయలు ఇస్తే వాడికి ఓ చాయ్ పత్తా కూడా ఎవడు ఇవ్వడండి. మరి కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది కదా. అంచేత నువ్వు ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటావు కదా, ఎదగాలని కోరుకుంటే ఏం చేయాలయా అని అడిగారు. నీ మనస్సుని తిరగవైవయా అన్నాడు. ఇది పొయ్యి మీద పెనం పెట్టి దాని మీద దోశ పోసి చేతికి ఒక అట్లకాడిచ్చి తిరగాయి అంటే చీమని తిరిగేస్తాం ఇలా. కానీ మనస్సుని ఎట్లా తిరిగేస్తాం స్వామి? తిరిగేయగలరా? తిరిగేయలేమా మనస్సుని? ఎంతమంది తిరిగేయగలరు చెప్పండి మనస్సుని? ఏమవుతుంది తిరిగేస్తే? మనస్సులా ఉండదు. మా నహ తిరిగేయండి, నా మహా అవుతుంది. Correct correct. మనసుని తిరిగేస్తే ఏమవుతుంది? తిరిగేస్తే ఏమొస్తుందా అని అడిగిందండి వేదాన్ని మన పెద్దల యొక్క జిజ్ఞాస. వేదం దానికి సమాధానం చెప్పింది. తన్నమ ఇత్యుపాసీత నమ్యంతే స్మై కామా. నీ మనస్సుని కనుక తిరగవేశావా, కోరికల వెనకాతల నీవు పరుగులు పెట్టాల్సిన అవసరము లేకుండా కోరికలు నీ వెంట పరిగెట్టేటట్టు అవుతావా?